Hello beautiful Vizag people, అందరూ ఎలా ఉన్నారు? This is my first video. So చూసిన వాళ్ళందరూ లైక్ చేసి సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటి అందరూ ఇలా కూర్చున్నారు అని చూస్తున్నారు కదా, ఒక మంచి విశేషం ఉంది. అదేంటంటే మా ఇంటి ఆడపిల్ల బాల్యం నుండి యౌవనంలోకి అడుగుపెట్టింది, అంటే పుష్పవతి అయిందన్నమాట. పేరు వచ్చేసి రక్షిత. బాగుంది కదా. సో దీనికి కావాల్సిన ఏర్పాట్లు అయితే చేసేసారు. సో వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ఇలా ప్లాన్ చేశారు. అందులో తాంబూలం పెట్టి ఇస్తున్నారు. విషయం తెలిసిన వెంటనే మేనమామ చాప పట్టుకొని రెడీగా వచ్చేసాడు వేయడానికి. మా పద్ధతిలో అయితే ఇలాగా కొబ్బరాకులతో చాప అయితే అల్లించి తీసుకొని వస్తారనమాట. సో దీని మీద మనం వేరే చాప కూడా వేసుకుంటాము. చూడడానికి పడుకోవడానికి తనకు కూడా కన్వీనియంట్గా ఉండాలి కదా. సో ఏంటంటే దీని మీద వేరేది వేస్తారు. ఏదైనా ఇలాంటివి సాంప్రదాయంగా చేయాలనేటప్పుడు పెద్దవాళ్ళు మాత్రం ఉండాల్సిందే. ఎందుకు అని అంటే ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చెప్తూ ఉంటారు. సో దాన్ని బట్టి తెలిసిన వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. పెద్దవాళ్ళు ఉండడం వలన ఏంటంటే మన సంప్రదాయాలు పద్ధతులు వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు చెప్పిన విధంగా మనం ఫాలో అయిపోవచ్చు అన్నమాట. సో ఈ విధంగా అయితే అయిపోయింది. విషయం తెలిసిన వెంటనే మేనత్తలు ముగ్గురు చక్కగా రెడీ అయిపోయి వచ్చేసి తను అలా రెడీ చేసి చివరికి కూర్చొని పెట్టేశారు అనమాట. ఇంకా కూర్చున్న తర్వాత ఒడిలో అయితే ఈ విధంగా పళ్ళు కాయలు అవి పెడుతూ ఉంటారు. ఇప్పటి నుండి పేరెంట్స్కి కొంచెం ఎక్కువ కేరింగ్ అండ్ బాధ్యతలు కూడా ఎక్కువ అవుతాయి అన్నమాట. సో మాలో పెట్టిన తర్వాత తను తినాల్సినవి అంటే పసుపు ముద్దలు, వెల్లుల్లి, నువ్వుల నూనె, బెల్లం ఇస్తారనమాట తినడానికి, తనకి మంచిది అనేసి. తినడానికి అయితే కష్టపడుతుంది, ఎవరికి కూడా ఇష్టంగా తినరు కదా ఇవి, ఫస్ట్ టైం కూడాను. సో అది అయిపోయిన తర్వాత ఎన్ని డేస్ కూర్చొని పెడతారు అనేది చెప్పేసి పసుపు ముద్దలు అయితే అన్ని డేస్కి కొట్టేపిస్తారనమాట గోడకి. మీలో కూడా ఇలాగనే చేపిస్తారా? కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కాబట్టి మంచి మెమరీగా అయితే ఉంటుంది. పెద్దవాళ్ళు అయితే ఇందులో కూడా వెతుకుతారు, ఏంటి అంటే దూరంగా కొడితే దూరం సంబంధం, దగ్గరగా కొడితే దగ్గర సంబంధం అలా అంటారు. కానీ అది నిజమేనా కాదా నాకు ఒకసారి తెలియదు, ఎవరైనా కామెంట్ చేయండి.
9 డేస్ అయితే కూర్చొని పెట్టారు, అందుకని 9 పసుపు ముద్దలు కొట్టించారు. ఈ విధంగా కూర్చొని పెట్టిన దగ్గర నుండి స్వీట్ తినిపిస్తూనే ఉంటారు.
మామూలుగా అయితే అది ఇది తినాలనిపిస్తూ ఉంటుంది. ఈ స్వీట్ పెట్టినప్పుడు మాత్రం ఇంకా జీవితంలో ఆ స్వీట్ ముట్టుకోకూడదు అన్నట్టుగా చేస్తారనమాట. కారం ఎంతైనా తినగలం కానీ స్వీట్ తినలేమండి బాబు.
ఉన్నప్పుడు తినలేం, లేనప్పుడు కావాలనిపిస్తుంది అనమాట.
సో ఒక్కొక్కరిగా తాంబూలం అయితే తీసేసుకుంటున్నారు. ఇక చిన్న చిన్న సందర్భాలు ఇలాంటివి వచ్చినప్పుడు రిలేటివ్స్ అందరూ కలవడానికి అయితే మంచిగా బాగుంటుంది కదండి. ఇంకోటి చెప్పాలని అంటే లేడీస్ ఎక్కడున్నా ఇలాంటి సందర్భాల్లో అయితే మంచిగా రెడీ అయి ఉంటాం కాబట్టి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. సరే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చుకొని ఎలా ఉందో కామెంట్ చేసి హలో హలో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.